Crop loan insurance అనేది లోన్ అమౌంట్ని బట్టి ఇన్సూరెన్స్ ఉంటుందేమో అని చెప్పి చాలామంది అనుకుంటారు. బట్ అక్కడ క్రాప్ లోన్ అమౌంట్ని బట్టి ఇన్సూరెన్స్ బేస్ అవ్వదండి, మీ యొక్క భూమిని బట్టి ఇన్సూరెన్స్ అనేది బేస్ అయి ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏ బి అని చెప్పి ఇద్దరు రైతులు ఉన్నారు అని చెప్పి అనుకోండి. ఏ అనే ఒక రైతు దగ్గర ఒక ఎకరా భూమి, బి అనే ఇంకొక రైతు దగ్గర రెండు ఎకరాల భూమి ఉంది అని చెప్పి అనుకోండి. అయితే ఈ ఏబి అనే ఇద్దరు రైతులు కూడా ఇరవై వేల రూపాయలు చొప్పున క్రాప్ లోన్ తీసుకున్నారు. ఇద్దరు ఇరవై వేలేసే తీసుకున్నారు. బట్ అక్కడ ఇన్సూరెన్స్ మీకు ఇద్దరికి ఒకే విధంగా పడదు. సపోజ్ ఇక్కడ మీకు ఇన్సూరెన్స్ ప్రీమియం వచ్చేసి ఫైవ్ పర్సెంటేజ్ అనుకోండి. సో ట్వంటీ థౌజండ్ క్రాప్ లోన్లో ఫైవ్ పర్సెంటేజ్ అంటే థౌజండ్ రూపీస్ అనమాట. సో ఏ బి అనే ఇద్దరు వ్యక్తులకి థౌజండ్ రూపీసే కట్ అవుతుంది అని చెప్పి అనుకోకండి. ఏ అనే వ్యక్తి దగ్గర ఎకరా భూమి కాబట్టి అతనికి తక్కువ కట్ అవుతుంది. బి అనే వ్యక్తి దగ్గర రెండు ఎకరాల భూమి ఉంది, సో అందుకని చెప్పి అతనికి ఎక్కువ అమౌంట్ కట్ అవుతుంది అనమాట. సో రైతు యొక్క భూమిని బేస్ చేసుకొని ఇక్కడ ఇన్సూరెన్స్ అనేది కట్ అవుతుంది. లోన్ అమౌంట్ని బట్టి అయితే కనుక కట్ అవుతుంది అనమాట. And subscribe my channel.